హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా అందరూ? మేమైతే కాళీఫ్లవర్ ఫ్రై చేయడానికి కట్ చేస్తున్నానండి. ఇది కాళీఫ్లవర్ పువ్వు చూడండి, పురుగులు అయితే ఉంటాయండి ఎక్కువ. ఈ పురుగులు పోవాలంటే మనం వేడి నీళ్ళు వేసుకుని కడగాలండి నీట్గా. పురుగులు ఉంటాయండి, చూసుకోవాలి జాగ్రత్తగా. చూడండి ఫ్రెండ్స్, పురుగు చూడండి ఎంత ఉందో చూడండి. ఇదిగోండి, ఇలాంటి పురుగులు ఉంటాయండి. పురుగులు చూసుకుని చేసు చూడండి ఫ్రెండ్స్, కట్ చేసేసానండి అవి ముక్కలు. వేడి నీటిలో అయితే వేస్తాను ఇప్పుడు. చూడండి అందులో వేస్తున్నాడు మా ఆయన గారు. ఏదన్నా పని చేస్తే సాయం ఉంటాడులేండి మా ఆయన గారు. చూడండి వేడి నీటిలో ఇదే టీ కడిలాగా. చూడండి ఫ్రెండ్స్, శుభ్రంగా నీట్గా కడగాలండి. శుభ్రంగా నీట్గా. మైదా పిండి అండి అది, మైదా పిండి వేసుకోవాలి. కారం వేసానండి, కొంచెం పసుపు, సాల్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. ఇదేం బిర్యానీ మసాలా, చికెన్ మసాలా అండి ఇది. రెండు ఎక్కలు, రెండు కోడిగుడ్లు వేసుకోవాలండి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, కలిపేసానండి. చూడండి, ఫ్రైకి ఆయిల్ అయితే పోయాలండి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, వేస్తున్నానండి ఇది.
చూడండి బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు మా ఆయన గారికి మా పిల్లకి పెడతానండి. ఫ్రై ఎలాగుందో, బాగున్నాయా?
బాగుందమ్మా, చాలా బాగుంది ఫ్రై. Super taste.
అక్షయ ఎలాగున్నాయమ్మా?
చాలా బాగున్నాయమ్మా.
ప్రితిక,
బాగున్నాయి. బాగున్నాయి.
ప్రణతి బాగున్నాయమ్మా?
బాగున్నాయి.
తినండి అయితే.
మండ.